సింహాచలం చందనోత్సవంలో మృతి చెందిన కుటుంబాలకు ఒక్కొక్కరికి 25 లక్షల చొప్పున చెక్కులను సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా collector R Mahesh Kumar, P Gannavaram MLA Giddi సత్యనారాయణలు అందజేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం మాచవరం గ్రామం కొర్లపాటివారి పాలెంకు చెందిన పత్తి దత్తుడు కుమారుడు దుర్గాస్వామి నాయుడు, కుంపట్ల శ్రీనివాసరావు కుమారుడు మణికంఠ సింహాచలం చందనోత్సవంలో మృతి చెందిన సంగతి తెలిసిందే. ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ బాధిత కుటుంబాలకు జనసేన పార్టీ అండగా ఉంటుందని, త్వరలోనే జనసేన పార్టీ సభ్యత్వం కలిగిన మృతులిద్దరి కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం అందజేయడం జరుగుతుందన్నారు. బాధిత కుటుంబాల్లోని ఒకరికి అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి P Srikar, incharge tahsildar A Venkateswararao, RI Yedukondalu, party నాయకులు సిరిగినీడి వెంకటేశ్వరరావు, మహిపాల తాతాజీ, అరిగెల సూరిబాబు, అరిగెల బలరామమూర్తి, నాగాబత్తుల శాంతకుమారి, సుబ్బారావు, సుంకర బాలాజీ, కొర్లపాటి గోపి, లింగోలు పండు, కల్వకొలను తాతాజీ, దసరి వీరవెంకట సత్యనారాయణ, గణపతి, వీరరాఘవులు, కొర్లపాటి ఢిల్లీ పలువురు పాల్గొన్నారు.
గత నెల 30వ తారీఖున సింహాచలం అప్పన్నస్వామి టెంపుల్ విషయంలో ఆ రోజు జరిగినటువంటి అక్కడ సంఘటనలో అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంబాజీపేట కొర్లపాటి వారి పాలెంకి చెందినటువంటి ఇద్దరు యువకులు దుర్మరణం పాలయ్యారు. అది నిజంగా చాలా విచారించదగ్గ విషయం. ఎందుకంటే ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఈ రెండు కుటుంబాలకి ఒక ఆదాయ సోర్స్గా ఈ మధ్యనే వాళ్ళు ఆ కుటుంబాలకి ఆధారపడినటువంటి వ్యక్తులు. అటువంటి సందర్భంలో వాళ్ళని కోల్పోవటం ఆ కుటుంబం చాలా విచారించి దుఃఖసాగరంలో మునిగినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ అక్కడ ఏదైతే గోడ కూలి ఈ 8 మంది దుర్మరణం పాలయ్యారో ఇమీడియట్గా ప్రభుత్వం స్పందించి అక్కడికి ఇద్దరు మంత్రుల్ని మరియు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎమ్మెల్యేలని పంపించి వారికి తగిన సహాయం, అంటే అక్కడ ఏ విధమైనటువంటి సహాయ చర్యలు తీసుకోవాలో ఇది తీసుకుంటూ అక్కడ కలెక్టర్ గారు కూడా ఇమీడియట్గా స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి ప్రత్యేకించి అక్కడ జరిగినటువంటి సంఘటనని పరిశీలించి ఆ దుర్ఘటనకు సంబంధించినటువంటి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ బాధిత కుటుంబాలకి ఇద్దరికి కూడా చెరుకు 25 లక్షలు శిక్ష ఇవ్వటం జరిగింది. ఈరోజే అది కలెక్టర్ గారి సమక్షంలో చెక్లు ఇవ్వటం జరిగింది. అయితే ఈ రెండు కుటుంబాలకు కూడా కుటుంబంలో ఒకరికి అవుట్సోర్సింగ్ ఉద్యోగం కూడా ఇవ్వడానికి నిర్ణయించారు. ఏదేమైనప్పటికీ ఇది చాలా విచారించదగినటువంటి విషయం కాబట్టి బాధిత కుటుంబాలకు అండగా ఉండటం కోసం మా జనసేన పార్టీ అధినాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్గా స్పందించి వారికి ఈ యాక్సిడెంటల్గా వచ్చేటువంటి ఇన్సూరెన్స్ 5 లక్షలు ఇవ్వడానికి మరియు కేంద్ర ప్రభుత్వం నుండి 2 లక్షలు ఇవ్వడానికి కూడా ప్రకటించడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ఏదైనా ఈ విధమైనటువంటి దుర్మరణానికి పాల్పడినా లేకపోతే వాళ్ళకి ఆ కుటుంబాలకి ఆదుకోవడానికి మా నాయకులు ముందుంటారని తెలియజేస్తూ మా పార్టీ తరఫున మేమందరం కూడా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.